సార్ ఇక్కడ షుగర్ పేషెంట్స్ ఈ మధ్య కాలంలో చాలా మంది పెరిగిపోతున్నారు చిన్న వయసు నుంచి కూడా షుగర్ వచ్చేస్తుంది చాలా ఘోరంగా అయితే ఇక్కడ ఎందుకు వస్తుంది ఇవన్నీ దానికన్నా ముందు అసలు మేము ఏం చేయాలి మరి వస్తుంది కదా అనే క్వశ్చన్ వస్తుంది అందరికీ సో ఫాస్టింగ్ ఉంటే మాకు షుగర్ తగ్గుతుందా అంటే ఏం తినం కదా షుగర్ రాదు కదా అని లేకపోతే మరి ఫాస్టింగ్ ఉంటూ షుగర్ ఒకసారిగా తింటే మళ్ళీ మన షుగర్ బాగా పెరిగిపోతుందా లేకపోతే అసలు షుగర్ పేషెంట్స్ ఫాస్టింగ్ ఉంటే మంచిదేనా మరి షుగర్ పేషెంట్స్ కదా మేము మరి బీరు సిగరెట్లు దాటితే మనకి మాకు ఏమవుతుంది ఇలాంటి చాలా ప్రశ్నలు వస్తున్నాయి వీటికి మీరు ఎటువంటి సమాధానము చిట్కాలు చెప్తారు సార్ చాలా చాలా మంచి ప్రశ్నలు మా ముందు ఉంచారు సో షుగర్ వస్తుంది సహజం సో బ్రీఫ్గా కొంత షుగర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఏంటంటే షుగర్ ఈజ్ అ నాట్ ఏ డిసీజ్ షుగర్ అనేది వ్యాధి కాదు అసలే మానవ శరీరం చాలా రకాల హార్మోన్స్తో నిర్మితమై ఉంది సో ఎల్ఎస్హెచ్ ఎఫ్ఎస్హెచ్ టీసీహెచ్ టీఎస్హెచ్ థైరాయిడ్ ఇలా రకరకాల హార్మోన్ టీఎస్హెచ్ హార్మోన్స్ ఇన్సులిన్ హార్మోన్స్ తర్వాత ఇలా రకరకాల హార్మోన్ గుణాడ్రాపెన్ హార్మోన్ ఇలా చాలా రకాల హార్మోన్స్ ఉన్నాయి అలాగే ఇన్సులిన్ అనే హార్మోన్ షుగర్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది ఆర్డ్రినల్ ఆర్డ్రినల్ నుండి ఇలా చాలా రకాలు ఉన్నాయి అన్నమాట అలాగే ఇన్సులిన్ అనేది కూడా ఒక హార్మోన్ మన శరీరంలో ప్యాంక్రియా డక్స్ ఉంటాయి ప్యాంక్రియా డక్స్లో ఇన్సులిన్ తయారవుతుంది ఆ ఇన్సులిన్ మన షుగర్ని కంట్రోల్ చేస్తుంది రక్తంలో ఉన్న షుగర్ని రెగ్యులేట్ చేసి కంట్రోల్ చేస్తుంది సో ఇంకొకటి ప్రధానంగా కాలేయం లివర్ ఉంటుంది లివర్ ఈజ్ అ స్టోర్ హౌస్ ఫర్ గ్లూకోజ్ మరి మనం ఒక పావు కిలో షుగర్ మామూలుగా హండ్రెడ్ గ్రామ్స్ స్వీట్స్ తింటాం హండ్రెడ్ గ్రామ్స్ స్వీట్స్ తింటే మరి ఎంత రావాలి థౌజండ్ మిల్లీగ్రామ్ షుగర్ కనబడాలి శరీరంలో కనబడదు జస్ట్ వన్ టెన్ వన్ ట్వంటీ ఎయిటీ అంతే కనబడుతుంది ఎంత తీసుకున్నా అంతే కనబడుతుంది కారణం ఏంటంటే దట్ లివర్ విల్ బి రెగ్యులేట్ ద గ్లూకోజ్ లివర్ అనేది రెగ్యులేట్ చేస్తుంది ఎక్కువ ఉన్న గ్లూకోజ్ని లివర్లో దాచిపెడుతుంది బ్యాంక్ లాగా సో ఇట్ ఈజ్ ఎప్పుడైతే తగ్గిపోతుంది ఎప్పుడు సమాన స్థాయి ఎనభై నుంచి నూట ఇరవై మిల్లీగ్రామ్స్ రక్తంలో ఉండేలాగా అది రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట ఇన్సులిన్ రెగ్యులేట్ చేస్తుంది తగ్గితే రిక్వైర్మెంట్ లివర్ నుంచి తీసుకొని రక్తంలోకి పంపించేస్తుంది ఇన్సులిన్ ఇన్సులిన్ ఉత్ప్రేకంగా మధ్యలో పనిచేస్తుంది అనమాట ఇన్సులిన్ అనే ఆహారం ఎప్పుడైతే ల్యాక్ ఆఫ్ ఇన్సులిన్ ఇన్సులిన్ సరిగా పనిచేయదో అప్పుడు రక్తంలో షుగర్ స్థాయి పెరిగిపోతుంది అనమాట అది ప్రధానంగా ఎందుకు వస్తుంది ఎందుకు పెరుగుతుంది అనే దానికి అందుకే ముందే చెప్పాను షుగర్ అనేది వ్యాధి కాదు ఇట్ ఈస్ ద అబ్నార్మల్ కండిషన్ ఆఫ్ నాట్ పంక్చువేట్ ప్రాపర్లీ ఇన్సులిన్ హార్మోన్ ప్రాపర్గా పనిచేయని పరిస్థితుల్లో రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగిపోతుంది అంతే ఎంత అవసరం ఉంది లివర్ నుంచి అడిగి తీసేసుకొని రక్తంలోకి పంపించేస్తుంది మధ్యలో రెగ్యులేటర్ పనిచేస్తుంది ఇది స్టోర్ లాగా ఉంటుంది ఇక్కడ నుంచి తీసుకొని అక్కడ పంపించేస్తుంది సో ఇక్కడ ఇది పని చేయకపోయేటప్పటికి చాలా ప్రమాదం ఏర్పడుతుంది అంటే ఫ్యాన్కి తక్కువ ఎక్కువ చేయడానికి రెగ్యులేటర్ ఉంటుంది అలాగే రెగ్యులేటర్ లేనట్టయితే ఒకేసారి స్పీడ్గా తిరుగుతుంది ఒక్కోసారి పవర్ ఎక్కువైతే ఫ్యాన్ కాలిపోతుంది సో అదే విధంగా ఇక్కడ కూడా పరిస్థితి అదే అన్నమాట అందువల్ల మరి ఇన్సులిన్ హార్మోన్ ప్రాముఖ్యాన్ని వహిస్తూ ఉంటాం అయినప్పటికీ షుగర్ వస్తుంది కొంతమందిలో ఎందువల్ల వస్తుంది అనే దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో లైఫ్ స్టైల్ బాగా చేంజ్ అయింది లైఫ్ స్టైల్ కూడా ప్రధాన కారణం అని చెప్పొచ్చు ఎందుకంటే విపరీతంగా విరివిగా జంక్ ఫుడ్స్ ఫాస్ట్ ఫుడ్స్ చాలా ఎక్కువగా అదుపు తప్పి తినేస్తున్నారు సో ఇట్ ఈస్ గో ఫర్ షుగర్ షుగర్ పెరగడానికి అవకాశాలు ఎక్కువగా కల్పిస్తున్నాం మనమే అని చెప్పవచ్చు సో అందువల్ల జంక్ ఫుడ్స్ కానీ ఫాస్ట్ ఫుడ్స్ కానీ కూల్ డ్రింక్స్ కూడా కూల్ డ్రింక్స్లో శర్కర నీళ్ళు తప్ప ఇంకేం ఉండవు కాబట్టి ఆ నీళ్లు తాకూడదు దానివల్ల షుగరే కాకుండా షుగర్ పెరుగుతుంది అనే అంతే అంతేకాకుండా మూత్రపిండాల వ్యాధి రావడం మూత్రపిండాల్లో రాళ్ళు రావడం ఇవన్నీ సంభవిస్తున్నాయి కాబట్టి మనకి సాధి బయట దొరుకుతున్నటువంటి ఆర్టిఫిషియల్ డ్రింక్స్ శీతల పానీయాలు కాల్డ్ కూల్ డ్రింక్స్ ఏవి కూడా ఏ మనిషి తాగకూడదు ఆ మానేస్తే కొంతవరకు షుగర్ని అదుపులో పెట్టుకోవచ్చు సో మీరు అడిగిన ప్రశ్న వద్దాం ఇక్కడ ఏంటి షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఫాస్టింగ్ చేయవచ్చా చేయరాదా వాళ్ళకి ఫాస్టింగ్ చేయద్దు అని గా చెప్తాం మేము ఫాస్టింగ్ చేయండి మీన్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేయండి మధ్యాహ్నం భోజనం చేయండి నైట్ కూడా బ్రేక్ఫాస్ట్ తీసుకోండి అని చెప్పాను హాఫ్ ఆఫ్ ద ఫాస్ట్ అనమాట ఆ విధంగా చేయాలి పూర్తిగా ఫాస్టింగ్ చేసి స్ట్రిక్ట్లీ ఫాస్ట్ ఏం తినకుండా ఉన్నట్లయితే షుగర్ వ్యాధి గ్రస్తులకి రెండవ రోజుకి షుగర్ పూర్తిగా లెవెల్స్ తగ్గిపోయి కోమాలకు విలువ ప్రమాదం ఉంటుంది కనుక బ్యాలెన్స్డ్ డైట్ కన్ బి హీట్ బ్యాలెన్స్ బ్యాలెన్స్డ్గా డైట్ తీసుకోవాలి తప్పనిసరిగా మధ్యాహ్నం మాత్రమే రైస్ తీసుకుని ఉదయం సాయంత్రం డిఫరెంట్ టైప్ ఆఫ్ డైట్ డైట్ డైటేషన్ మేము చెప్తూ ఉంటాం జనరల్గా మార్నింగ్ ఏ ఉప్మానం ఇడ్లు పూరిో వడ ఇవి తీసుకోవచ్చు నైట్ వచ్చేసి జొన్నతో తయారు చేసిన ఆహారం రాగు వేరే రకంగా సజ్జలు జొన్నలు ఇలా బార్లీ ఇలాంటివి తీసుకుంటూ ఉన్నట్లయితే కొంతవరకు షుగర్ని త్వరగా అదుపులో పెట్టుకోవచ్చు సో ఏంటంటే ఫాస్టింగ్ పూర్తిగా ఉండకూడదు చూసుకొని హాఫ్ ఆఫ్ ద ఫాస్ట్ అనమాట దీన్ని క్వార్టర్ ఫాస్ట్ మధ్యాహ్నం భోజనం చేసి ఉదయం సాయంత్రం బ్రేక్ఫాస్ట్ చేయడం సహజంగా వాళ్ళకి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఇస్తాం షుగర్ పేషెంట్స్ ఇంకో క్వశ్చన్ ఇది ఏంటి ఆల్కహాల్ తీసుకల్ ఆల్కహాల్ కోసం ఆల్కహాల్ తీసుకోవడం వల్ల అన్ని రకాల అవయవాలు చచ్చు పడిపోయే అవకాశం ఉంది షుడ్ నాట్ ఫంక్షన్ ప్రాపర్లీ అని చెప్పచ్చు అక్కడ ఎప్పుడైతే ఆల్కహాల్ తీసుకుంటామో అది ఇంటెస్టైన్ పైన ఐస్ వెల్ ఎస్ లివర్ పైన దాని యొక్క ప్రభావం చూపిస్తుంది లివర్ పైన ప్రభావం చూపించడం వల్ల గ్లూకోజ్ స్టోరేజ్ శక్తిని తగ్గిపోతుంది సో అలాంటప్పుడు కూడా ప్రమాదం ఏర్పడుతుంది అలాగే ఇన్సులిన్ హార్మోన్ మీద దాని యొక్క ఎఫెక్ట్ చూపించవచ్చు ఇంటస్టైన్ పైన కూడా దాని ఎఫెక్ట్ చూపించవచ్చు సో అందువల్ల ఆల్కహాల్ తీసుకోకపోవడమే మంచిది అని మా యొక్క సలహా సో మొత్తంగా అసలు షుగర్ పేషెంట్స్ ఫాస్టింగ్ ఉండకూడదు అలాగని ఆల్కహాల్ అసలు అలాగని అసలు పూర్తిగా తినకూడదు తిరకూడదు మధ్యస్థంగా తీసుకోవాలి బ్యాలెన్స్ తీసుకోవాలి ఇట్లా ఆల్కహాల్ స్మోకింగ్ కూడా స్మోకింగ్ కూడా అసలు సార్ ఇక్కడ వాళ్ళు కొంత ఇబ్బంది పడే విషయం ఏంటంటే నిజంగానే మాకు ఇబ్బంది అవుతుంది సార్ మానేయాలని ఉంటుంది కానీ ఎక్కడో మానేయలేకపోతున్నామో నన్ను చాలా మంది ఒక్కసారిగా మానేయలేకపోయే వాళ్ళు ఉంటారు మరి వాళ్ళకి ఆల్కహాల్ సిగరెట్ సో వాళ్ళకి మీరు ఎటువంటి చిట్కాలు చెప్తారు మరి దీనికి కూడా వాళ్ళకి ఏమన్నా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ ఉంటుంది ఒకటి ఏంటంటే బలంగా వాళ్ళ అంబిషన్ అనుకోవాలి డెఫినెట్ గా ఆల్కహాల్ నేను మానేస్తాను మానేయాలి నా ఆరోగ్యం నాది అని చెప్పేసి అనుకొని గట్టి పట్టుదలతో మానేస్తూ ఉన్నట్లయితే మానేయగలుగుతారు సో ఇట్ ఈస్ గివింగ్ ఐ సమ్ కౌన్సిలింగ్ ఇవ్వగలుగుతాము మెడిసిన్స్ ఉంటాయి ఇవ్వగలుగుతాము ఆల్కహాల్ మానేయడానికి ఆయుర్వేదలో మెడిసిన్స్ ఉన్నాయి అలాగే సమ్ కౌన్సిలింగ్ కూడా ఇస్తాము దానివల్ల ఆల్కహాల్ తగ్గే అవకాశం ఉంటుంది అండ్ వెల్ వెళ్ళే స్మోకింగ్ కూడా తగ్గించే అవకాశం ఉంది దానికి కాను ఆయుర్వేద మెడిసిన్స్ ఉన్నాయి అవి వాడి ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ తగ్గించుకునే అవకాశం ఉంది రైట్ సో చూసారు కదా ఆల్కహాల్ కానీ సిగరెట్ కానీ ఓవర్ ఫాస్టింగ్ కానీ ఇవేవి కూడా మనకి షుగర్ పేషెంట్స్కి మంచిది కాదు అని చెప్పేసి మనకు సార్ చెప్తున్నారు ఇక్కడ వచ్చేసి షుగర్కి వచ్చేసి షుగర్ అదుపులో ఉండడానికి ఆయుర్వేద శైల్లో బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్ మధుర్ యోగ అని చెప్పేసి అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది ఇది వాడుతూ ఉన్నట్లయితే ఉదయం ఒక చెంచా సాయంత్రం ఒక చెంచా గోరు వెచ్చడి నీటితో సేవిస్తూ ఉన్నట్లయితే షుగర్ అదుపులో ఉంటుంది సో ఇది కంపల్సరీ మామూలుగా గోరువి చట్నీ అరకప్ప నీళ్ళలో కలిపేసి ఉదయం సాయంత్రం స్టమక్ తో ప్రొద్దున తాగేసి హాఫ్ అన్ అవర్ బ్రేక్ఫాస్ట్ నైట్ కూడా ఈ మందు తీసుకున్నాక హాఫ్ అన్ అవర్కి నైట్ డిన్నర్ చేయడం మంచిది ఇలా చేస్తూ ఉంటే షుగర్ అదుపులో ఉంటుంది ప్రత్యామ్నాయంగా ఇందాక చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటిస్తూ ఉన్నట్లయితే షుగర్ పేషెంట్స్ అయినప్పటికీ వాళ్ళ యొక్క జీవితం సజావుగా సాఫీగా అభిప్రాయం సో మొత్తంగా షుగర్ పేషెంట్స్కి మంచి చిట్కాలు చేయవలసినవి చేయకూడనివి చెప్పారు మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా చెప్పారు ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే కీప్ వాచింగ్ ఐడ్రీమ్